Stop it, guys.
Samantha ఏడుస్తూ మీడియాపై విసుక్కుంటూ వెళ్ళిపోయింది. కారణం తెలిస్తే షాక్ అయిపోతారు. మనందరికీ తెలిసిన విషయమే, సమంత నాగ చైతన్యల ఏం మాయ చేసావే రీ రిలీజ్ కాబోతోంది. సడన్ గా నిన్న నైట్ మూవీ టీం వాళ్ళు అనౌన్స్మెంట్ చేశారు. అయితే ఈ విషయం సమంతకు మార్నింగ్ తెలిసిందంట. ఏం మాయ చేసావే సినిమా తనకెంత స్పెషలో వేరే చెప్పక్కర్లేదు. ఏం మాయ చేసావే షార్ట్ కట్ లో YMC అనే టాటూ కూడా తన బ్యాక్ మెడ పైన వేయించుకుంది. నాగ చైతన్యతో పెళ్లి తర్వాత యానివర్సరీ గిఫ్ట్ గా సమంత YMC అనే టాటూ వేయించుకుంది. వీరిద్దరి మొదటి సినిమా, అందులోని వీరిద్దరి లవ్ ట్రాక్ కూడా అక్కడే స్టార్ట్ అయింది. నాగ చైతన్య రెండవ పెళ్లి చేసుకున్నాక ఈ మధ్య సమంత టాటూని రిమూవ్ చేసుకుంది. డైరెక్టర్ రాజ్ తో కూడా చాలా క్లోజ్ గా కనిపించడం మనం చూస్తూనే ఉన్నాం. దాదాపు 2 ఇయర్స్ వరకు సమంత సినిమాలకు దూరంగా ఉండి ఎంతో బాధని నరకాన్ని అనుభవించింది. అదంతా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఎవరి లైఫ్ లో వాళ్ళు మూవ్ ఆన్ అయిపోయారు. కరెక్ట్ గా ఇప్పుడే అంతా అనుకూలంగా మారుతున్నప్పుడు ఏం మాయ చేసావే మూవీ టీం వాళ్ళు నిన్న నైట్ సడన్ గా రీ రిలీజ్ డేట్ ని అనౌన్స్ చేశారు. జూలై 18th గ్రాండ్ గా థియేటర్స్ లోకి రీ రిలీజ్ కాబోతుంది అంటూ అనౌన్స్మెంట్ చేయడం శామ్ కి ఇప్పుడే తెలిసిందంట. మీడియా వాళ్ళు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మాయ చేసావే రీ రిలీజ్ కోసం మీరేం చెప్పాలనుకుంటున్నారు అంటూ ఈ రోజు మార్నింగ్ జిమ్ నుంచి బయటకు రాగానే శామ్ వెంట పడ్డారు. అందుకనే శామ్ ఇలా మీడియాపై విసుక్కుంటూ స్టాప్ it అంటూ ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. ఏం మాయ చేసావే రీ రిలీజ్ పై సమంత హ్యాపీగా లేదు అంటున్నారు ఫ్యాన్స్. అయితే అటు నాగ చైతన్య ఎలా రియాక్ట్ అవుతారో మనం వెయిట్ చేయాల్సి ఉంది. ఇలాంటి ఫాస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి.